ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకే వేదికపై ఎన్నికల శంఖారావం పూరించబోతున్నాయి. పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం బొప్పూడిలో ప్రజాగళం పేరుతో ఇవాళ భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాయి. ఈ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సభ ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఎన్డీఏ కూటమి ఏం చేయబోతుంది అనే విషయాల్ని వెల్లడించనున్నారు. అయితే పొత్తు ఖరారైన తర్వాత మూడు పార్టీలు కలిసి సంయుక్తంగా తొలిసారిగా సభ నిర్వహిస్తుండటంతో సర్వత్రా ఆసక్తి ఏర్పడింది. ఎస్, బొప్పిడి వద్ద 300 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం నుండి మా ప్రతినిధి రవిచంద్ కూడా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రవిచంద్, ఏ సమయానికి ప్రధాని మోదీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేరుకోబోతున్నారు? సభా వేదికపై ఇంకెవరెవరు సీనియర్ నాయకులు ఉండబోతున్నారు?
కృప, సాయంత్రం 4 గంటలకి సభ అయితే ప్రారంభం కాబోతుంది. ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ ప్రధాన గెస్ట్గా ఇక్కడికి హాజరు కాబోతున్నారు. ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడికి హాజరు కాబోతున్నారు. మొత్తం ముగ్గురు కూడా త్రిమూర్తులు అని వీరు అంటూ ఉన్నారు. త్రిమూర్తులు ముగ్గురు కూడా హాజరు కాబోతున్నారు. సాయంత్రం ఇక్కడికి హాజరు కాబోతున్నారు. స్టేజీ కూడా మనకి కనిపిస్తుంది. అత్యంత ముఖ్యులైన వారికి మాత్రమే ఏదైతే మూడు పార్టీల నుంచి ఒక్కొక్క పార్టీకి సంబంధించి 10 మందిని మాత్రమే ఇక్కడికి ఆహ్వానించే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అక్కడి నుంచి 4:50కి ప్రత్యేక వాయుసేన హెలికాప్టర్లో బొప్పూడి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. బొప్పూడి సభా ప్రాంగణం వద్ద ప్రధాని మోడీకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్వాగతం పలుకుతారు. అనంతరం ఆయన సభలో పాల్గొంటారు. సాయంత్రం 5 గంటలకు 20 నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత చంద్రబాబు కూడా తర్వాత అరగంట పాటు ఆయన ప్రసంగిస్తారు. పురంధేశ్వరి కూడా మాట్లాడబోతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ 5:45 ఆయన ప్రసంగించబోతున్నారు. ఆయన ప్రసంగాన్ని తెలుగులోకి పురంధేశ్వరి అనువదించబోతున్నారు. సాయంత్రం 6:50 బొప్పూడి నుంచి వాయుసేన హెలికాప్టర్లో గన్నవరానికి మోడీ చేరుకుంటారు. రాత్రి 7:20 గన్నవరం నుంచి మోడీ ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటే కనుక చాలా ఘనంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే టీడీపీ ఎన్డీఏలో చేరిన తర్వాత నిన్న ఎన్నికల షెడ్యూల్ అయిన తర్వాత మరుసటి రోజే ఇక్కడ బహిరంగ సభ కాబట్టి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూడు పార్టీలు కలిసిన తర్వాత మొదటి సభను విజయవంతం చేసేందుకు మూడు పార్టీలు కూడా సంయుక్తంగా ఏదైతే కమిటీలు ఏర్పాటు చేసుకున్నారో ఆ కమిటీల్లోని మూడు పార్టీల నేతలు కూడా అహర్నిశలు శ్రమించి ఇక్కడైతే ఏర్పాట్లు చేస్తున్నారు.
రవిచంద్,
చిలకలూరుపేటను కూడా హైవే పక్కనే ఉంటుంది. ఇక్కడ దాదాపు 300 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. పార్కింగ్తో కలిపి 300 ఎకరాలు ఇక్కడ మొత్తం చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా ఏదైతే గ్యాలరీలు ఏర్పాటు చేశారు, మొత్తం కూడా 44 గ్యాలరీలు అయితే ఉన్నాయి. ఒక్క గ్యాలరీలో 2000 మంది వరకు పట్టే అవకాశం ఉంది. మొత్తానికి దాదాపు 1,00,000 కుర్చీలు అయితే ఏర్పాటు చేశారు. మిగిలిన కూడా రోడ్డు వరకు కూడా దాదాపు కిలోమీటర్ పైన కనిపిస్తుంది. మెయిన్ హైవే కనిపిస్తుంది. మొత్తం ఇదంతా కూడా ప్యాక్ అయిపోతుంది ప్రజానీకంతో అని చెప్పి ఈ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి.
ఎస్ రవిచంద్,
చాలా ప్రతిష్టాత్మకంగా ఇది తీసుకున్నారు.
మూడు పార్టీలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.
కృప,
10 లక్షల మంది వరకు కూడా వస్తారు. భారీ జన సమీకరణ చేస్తున్నాయి మూడు పార్టీ శ్రేణులు అనేటువంటిది వార్త. సో భద్రత ఎలా ఉంది?
అంటే ఇక్కడ భద్రతా విషయంలో ఇక్కడ మనం చూస్తున్నాం స్టేజీ చూస్తున్నాం. ఇక్కడ ఇది డి షేపు స్టేజీగా ఇక్కడ డి కనిపిస్తుంది. ఈ దాటి ఎవరిని కూడా లోనకి వెళ్ళని పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ స్టేజీ కూడా మనం గమనిస్తే కనుక జర్మనీ టెక్నాలజీతో ఇక్కడ ఏర్పాటు చేశారు. స్టేజీకి లెఫ్ట్ నుంచి ముఖ్య అతిథులు ఏదైతే నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాత్రమే లెఫ్ట్ నుంచి ఎంటర్ అవుతారు. రైట్ నుంచి దాదాపు ఎవరైతే ఒక పార్టీకి 10 మంది, మూడు పార్టీల నుంచి 30 మంది అతిథులు మాత్రమే రైట్ సైడ్ నుంచి ఉన్న వే నుంచి కూడా ఎంటర్ అవుతారు. ఇక్కడ ఎస్పీజీ ఢిల్లీ నుంచి వచ్చిన అధికారుల పర్యవేక్షణలోనే ఈ స్టేజీ కూడా మొత్తం కూడా ఏర్పాటు అవుతుంది. ఎవరిని కూడా అనుమతి లేని వారిని ఎవరిని అక్కడ అనుమతించట్లేదు. డాగ్ స్క్వాడ్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. మొత్తం స్టేజీ వెనకాల 200 మీటర్ల దూరంలో 7 హెలిప్యాడ్లు సిద్ధం చేశారు. ఎందుకంటే ప్రధానితో పాటు 3 హెలికాప్టర్లు వస్తాయి, ఆయన భద్రతా సిబ్బంది కావచ్చు ఆయనతో కలిపి. అదేవిధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా వేరు వేరు హెలికాప్టర్లు వస్తారు. 2 ఇంకా ఎవరైనా గెస్టులు వస్తారని 2 అదనంగా కూడా హెలిప్యాడ్లు సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ అన్ని అత్యాధునిక హంగులతో అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నాయి. స్టేజీ చూస్తూ ఉన్నాం, ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎవరికి 7 అడుగుల హైట్లోనే ఇక్కడ ఏదైతే ఎస్పీజీ నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ స్టేజీ కూడా 7 అడుగుల హైట్లో ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ చేసే ప్రసంగం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి నాంది పలకబోతుందని చెప్పి టీడీపీ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే గతంలో 2014లో టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి కొన్ని హామీలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని కావచ్చు, విభజన హామీలకు సంబంధించి కొన్ని అంశాలు బీజేపీ కూడా ఆనాడు ఫుల్ఫిల్ చేసిందని చంద్రబాబు చెప్తున్నారు. అయితే ఫర్దర్గా అక్కడి నుంచి కంటిన్యూషన్గా 5 ఏళ్లు కూడా అభివృద్ధి ఆగిపోయింది, ఆంధ్రప్రదేశ్ రాజధాని కావచ్చు అనేక అంశాల విషయంలో. కానీ నరేంద్ర మోడీ తమ ప్రభుత్వం ఎన్డీఏ కనుక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఏం చేయబోతున్నాం, కేంద్రం ఏ విధంగా సహకారం చేయబోతుందనే అంశాల గురించి ఒక క్లారిటీ ఇస్తారని చెప్తున్నారు.
ఓకే
ఎందుకంటే పోలవరం కూడా ప్రస్తుతానికి ఎక్కడెక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని కావచ్చు, విశాఖ ఉక్కు తదితర అంశాలపై ఒక క్లారిటీ నరేంద్ర మోడీ ఇస్తారని ఆశాభావం అయితే ఈ కూటమి నేతలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కృప.
రైట్ రవిచంద్.